ఇప్పుడు అందిన వార్త, స్టీరింగ్ విరిగి ఆర్టీసీ బస్సుకు ఘోర ప్రమాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మాకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆర్టీసీ బస్సు స్టీరింగ్ విరిగి బస్సు బోల్తా. వివరాలు చూస్తే బైకును తప్పించే క్రమంలో స్టీరింగ్ రాడ్ విరిగిపోవడంతో ఆర్టీసీ బస్సు అదుపు తప్పి బోల్తా పడిపోయింది. ఈ ఘటనలో ఇరవై మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. సూర్యాపేట జిల్లా చింతలపాలెం వద్ద ఈ ప్రమాదం జరిగిందంటున్నారు. కోదాడ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు కోదాడ నుంచి నక్కగూడెం వెళ్తుండగా చింతలపాలెం సమీపంలో ఎదురుగా వస్తున్న బైకును తప్పించబోయి బోల్తా పడిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో సుమారుగా బస్సులో యాభై మంది ప్రయాణికులు ఉన్నారు. వీరిలో గాయపడ్డ ఇరవై మందిని మేళ్ల చెరువు, హుజూర్ నగర్ ఏరియా ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఇక ఇలాంటిదే మరో ఘటనలో నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపల్ పరిధిలోని పెరికెట్ శివారులోను లారీ బైక్ ఢీకొని ఇద్దరు చిన్నపిల్లలు మృతి చెందారు. తండ్రికి తీవ్ర గాయాలయ్యాయి. పెరికెట్లోనూ వివాహ కార్యక్రమానికి ఇద్దరు చిన్నారులతో కలిసి తండ్రి విశ్వనాథ్ బైక్పై వెళ్తుండగా లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఓ కుమారుడు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు ఆసుపత్రిలో సిపిఆర్ చేస్తుండగా ప్రాణాలు విడిచారు. తండ్రి విశ్వనాథ్కు తీవ్ర గాయాలు కావడంతో అత్యవసర చికిత్సలు అయితే అందజేస్తున్నారు. ఇద్దరు కుమారుల మృతితో తల్లి కన్నీరు మున్నీరుగా విలపించడంతో అక్కడ ఆ దృశ్యం అయితే వారిని కంటతడి పెట్టిస్తోంది. ఇక బస్సు బోల్తా ఘటన వచ్చి ఆర్టీసీ బస్సు సంబంధించి ఘటన వచ్చి సూర్యాపేట జిల్లా చింతలపాలెం వద్ద అయితే జరిగింది.